మన మఖ్తల్ న్యూస్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు కింద ఎరుపు రంగులో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ను నొక్కడంతో పాటు గంట సింబల్ను ప్రెస్ చేయడం మరవకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ మన మఖ్తల్ న్యూస్ యూట్యూబ్ ఛానల్. మక్తల్ పట్టణంలోని సిపిఎస్ పాఠశాలలోని నూట అరవై రెండవ పోలింగ్ బూత్లో ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డితో పాటు ఆయన సతీమణి, జిల్లా రైతు సమన్వయ సమితి సభ్యురాలు చిట్టెం సుచరితారెడ్డి ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఎన్నికల్లో అర్హులైన ప్రతి ఒక్కరూ ఓటేయాలని పిలుపునిచ్చారు. అనంతరం ఎమ్మెల్యే కుటుంబ సభ్యులైన చిట్టెం చాణక్యరెడ్డి, చిట్టెం పృథ్వీష్ రెడ్డి, చిట్టెం అనుషారెడ్డి ఓటేశారు. పోలింగ్ శాతం మరింత పెరిగేలా అందరూ పోలింగ్లో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఎమ్మెల్యే వెంబడి మార్కెట్ చైర్మన్ నరసింహగౌడ్, కొత్త శ్రీనివాస్ గుప్తా, మైపాల్ రెడ్డి, చంద్రకాంత్ గౌడ్, కోల వెంకటేష్, రవిశంకర్ రెడ్డి, దేవరింటి నరసింహారెడ్డి, చిన్న హనుమంతు, గుంతలి శివకుమార్, రహీం పటేల్, రాజేష్ గౌడ్, రాజమహేందర్ రెడ్డి, సూర్యప్రకాష్, నేతాజీ రెడ్డి, ఈశ్వర్ యాదవ్, బండారి ఆనంద్, సాగర్ తదితరులు పాల్గొన్నారు.
Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.